Welcome to View Point. తేనె, జీడిపప్పుల్లో విడివిడిగానే పుష్కలంగా పోషకాలు ఉంటాయి. ఇవి విడివిడిగానే బాడీకి ఎంతగానో మేలు చేస్తాయి. వీటిని అలానే నేరుగా తీసుకోకుండా ఇంట్లోనే ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా మీకు మీరుగానే సహజంగా తయారు చేసుకొని తీసుకోవడం మంచిదే. దీనివల్ల ఎలాంటి కెమికల్స్ మీ బాడీపై నెగిటివ్ ఎఫెక్ట్స్ చూపించవు. పైగా కొన్ని లాభాలు కూడా ఉంటాయి. అయితే వీటిని తయారు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు: మంచి క్వాలిటీ జీడిపప్పు, తేనెలు వాడాలి. స్వచ్ఛమైనవి తీసుకోవటం మంచిది. అసలు ఈ రెండింటి కాంబినేషన్ బాడీలో మ్యాజిక్ లా పనిచేసి చాలా సమస్యల్ని దూరం చేస్తాయి. మరిన్ని లాభాలను కూడా అందిస్తాయి. మనం హెల్తీ ఫుడ్ జాబితాలో ఈ జీడిపప్పు ఖచ్చితంగా ఉంటుంది. జీడిపప్పులో ప్రోటీన్లని విచ్ఛిన్నం చేయడంలో హెల్ప్ చేసే ప్రత్యేకమైన ఎంజైమ్ ఉంటుంది. తేనెలో ప్రీబయోటిక్ గుణాలు ఉంటాయి. ఇవి ప్రేగులోని హెల్తీ బ్యాక్టీరియాని పెంచి జీర్ణ వ్యవస్థని చురుగ్గా ఉంచేందుకు హెల్ప్ చేస్తాయి. దీంతో గ్యాస్, ఎసిడిటీ సమస్యలు రాకుండా చేస్తాయి. చర్మాన్ని ఆరోగ్యంగా మార్చడంలో తేనె ముందుంటుంది. దీంతో పాటు దీనిని తీసుకోవడం వల్ల చర్మ కణాలు బలంగా మారతాయి. దీనివల్ల చర్మ సమస్యలైన తామర, ముడతలు, మొటిమలు, ఫైన్ లైన్స్ వంటి చర్మ సమస్యల్ని తగ్గిస్తాయి. జీడిపప్పుని తేనెలో నానబెట్టినప్పుడు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తేనెలో నానబెట్టిన జీడిపప్పులో విటమిన్ ఇ పుష్కలంగా ఉంటుంది. ఇది చర్మ ఆరోగ్యాన్ని మెరుగ్గా చేస్తుంది. జీడిపప్పులో మెగ్నీషియం, కాపర్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి బాడీలో ఎనర్జీని పెంచుతాయి. తేనెతో కలిపి సహజంగానే తీపి పెరుగుతుంది. తేనె మన బాడీకి అందితే శక్తి పెరుగుతుంది. ఇది నీరసం లేకుండా, అలసట లేకుండా చేస్తుంది. ఇవి సహజ ఎనర్జీ బూస్టర్లా పనిచేస్తాయి. తేనె, జీడిపప్పులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల బాడీలో యాంటీ ఆక్సిడెంట్స్ పెరుగుతాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ ఎఫెక్ట్ ని తగ్గిస్తుంది. దీంతో ఆక్సీకరణ ఒత్తిడి కూడా తగ్గుతుంది. స్ట్రెస్ వల్ల వచ్చే సమస్యల్ని దూరం చేయడంలో హెల్ప్ చేస్తాయి. ఈ ఫుడ్ తీసుకుంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఓ పరిశోధన ప్రకారం జీడిపప్పులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. తేనెలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉన్నాయి. ఇవి శరీరంలో మంటని తగ్గిస్తాయి. దీర్ఘకాలిక మంటని తగ్గించడంలో హెల్ప్ చేస్తుంది. తేనెలో యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు, విటమిన్స్, ఖనిజాలు ఇమ్యూనిటీని పెంచుతాయి. ఇన్ఫెక్షన్స్ ని తగ్గించి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడతాయి.